శ్రీ మహాగణాధిపతయే నమః. ఆస్తికులైన ధార్మికులైన సమస్త భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాశీస్సులు. ప్రతి సంవత్సరం కూడా Kamareddy సంకష్టహరణ మహాగణపతి క్షేత్రంలో ఫాల్గుణ శుద్ధ చతుర్థి, శాంత చతుర్థి రోజు వందలాది మంది ఇక్కడ పుత్రకామేష్టి యాగంలో పాల్గొనడం కొరకని దంపతీయుక్తంగా సంతానార్థులంతా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వాళ్లకు సంతానం కొరకని అద్భుతంగా ఒక మహత్తరమైన పుత్రకామేష్టి అనే ఒక మహాయాగాన్ని చేయడం జరుగుతుంది. ఇది ధర్మసింధులో చెప్పబడినటువంటి పుత్రకామేష్టి యాగము. ఆ రోజు దశరథుడు చేసినటువంటిది కాదు. మామూలుగా ఇది ధర్మసింధువులో సామాన్య భక్తులు కూడా అందరూ కూడా చేసుకోవడానికి సులభోపాయంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పుత్రకామేష్టి యాగము. అదే ఈ మార్చ్ మూడవ తేదీ నాడు అద్భుతంగా ఈ పుత్రకామేష్టి మహాయాగం జరుగుతుంది. ఈ యాగము దాదాపుగా ఇరవై ఏళ్ల నుండి ఇక్కడ కొనసాగుతుంది. వేల మంది సంతానార్థులు దంపతులుగా ఇక్కడికి వచ్చి పాల్గొని ఇప్పటికీ చాలామంది సంతానాన్ని పొందినటువంటి అద్భుతమైన మహాక్షేత్రం ఇది సంకష్టహరణ మహాగణపతి క్షేత్రము. ఈ సంకష్టహరణ మహాగణపతి క్షేత్రంలో పుత్రకామేష్టి యాగంలో Putra Ganapathi Vrathamu కూడా చేయడం జరుగుతుంది. అనేక రకాలైనటువంటి సంతాన గోపాల మంత్ర పఠనము, దాని తర్వాత సంతాన సంబంధమైనటువంటి ఒక అనేక మంత్రములతో హవనము మొదలైనటువంటివి జరుగుతాయి. తద్వారా అన్ని విధాల దంపతులకు ఆనందదాయకమైనటువంటి ఉత్తమ సంతానము లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి అద్భుతమైన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా వినియోగింపచేసుకోవాలని, ఇది దైవికంగా అప్రయత్నంగానే ఆ భగవద్ అనుగ్రహంగా లభించేటువంటి ఒక దివ్య వరముగా చెప్తూ అందరికీ ఆశీస్సులను అందజేస్తూ స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.